పీతల గురించి మరొక మంచి విషయం మీతో చెప్పాలి. ఈ పీతల్ని క్లీన్ చేయకముందు ఇలా ఉంటాయి. ఈ పీతల్ని క్లీన్ చేసాము చూడండి ఒకసారి ఇలా ఉంటాయి. మొత్తం చాలా బాగా నీట్గా క్లీన్ చేసిన పీతలు ఇవి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అయితే వీటి గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనేసి నేను ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. ఈ పీతల్ని తినేవారు బాగా ఇష్టపడతారు. చాలా మంది పీతలు ఎక్కువగా ఇష్టపడతారు. రొయ్యలు పీతలు ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ పీతల్లోని ఎలాంటి పీతలు సెలెక్ట్ చేసుకోవాలని చాలా మందికి తెలియదు. పీతలు అయితే ఇష్టపడతారు కానీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు. ఇందులోనే ఒకసారి చూడండి, దీన్ని మేము గుడ్డు అంటాము. ఇలాంటివి చాలా టేస్ట్ ఉంటాయి నిజానికి చెప్పాలంటే. మామూలు పీత చూడండి, దీనికి దీనికి ఒక్కొక్క దానికి గుడ్డు లేదు. అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, దీనికి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, గుడ్డు లేదు సరిగ్గా. దీనికి మాత్రం గుడ్డు దగ్గర దగ్గర చూడండి, ఆరెంజ్ కలర్లో ఉంది గుడ్డు, చూసారు కదా. అయితే విషయం ఏంటంటే ఇది చాలా టేస్ట్ ఉంటుంది, నార్మల్ దాంతో పోలిస్తే టేస్ట్ ఉంటుంది. ఎప్పుడంటే కానీ మీరు కొనుక్కునే ముందు గుడ్డు పీతలు అడిగి వాళ్ళకి తెలుస్తుంది, వ్యాపారం చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఏది గుడ్డు పీత ఏది నార్మల్ పీత అని తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా మాత్రం కొనుక్కునేటప్పుడు గుడ్డు పీత ఏది నార్మల్ పీత అని కనుక్కొని తినండి. ఇందులోనే ఆడపీతలు మగపీతలు వేరు వేరుగా ఉంటాయి. ఆడపీతలు ఎలా ఉంటాయి, మగపీతలు ఎలా ఉంటాయి మీరు కనుక్కు.